Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయము, ప్రస్తుతము మెయిన్ డోర్లకు మాత్రమే కర్రతోని ఉపయోగిస్తున్నారు డోర్లు కానీ దర్వాజాలు కానీ. మిగిలిన డోర్లన్నీ కూడా ప్లాస్టికు దర్వాజాలు, ప్లాస్టిక్ డోర్లు, ప్లాస్టిక్ దర్వాజాలు మాత్రమే వాడుతున్నారు. లోపల బెడ్రూమ్లతో సహా టాయిలెట్స్తో సహా ప్లాస్టిక్ దర్వాజాలు, ప్లాస్టిక్ డోర్లనే వాడుతున్నారు. ఎందుకనే విషయాన్ని ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అసలు ప్లాస్టిక్ దర్వాజాలు, ప్లాస్టిక్ డోర్లు ఎందుకు పెడుతున్నారన్న విషయాన్ని ఈ నెల డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున నేను లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇరవై రెండో తారీఖు డిసెంబర్ లాంగ్ వీడియోని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి.